వృద్ధుల ఆశ్రమంలో తన తల్లి కాశవ్వ 4వ వర్ధంతిని సందర్భంగా వృద్ధులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం సంతోషమని వ్యక్తం చేశారు. వృద్ధులను చేరదీసి సేవలు చేస్తున్న వృద్ధాశ్రమం నిర్వాహకులకు పాదాభివందనం చేస్తున్నారన్నారు. రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో మా అనాథ వృద్ధాశ్రమంలో చిప్పలపల్లి వాస్తవ్యులు సుద్దాల దేవయ్య తల్లి సుద్దాల కశవ్వ బాలయ్యల 4వ వర్ధంతిని పురస్కరించుకొని మా అనాథ వృద్ధాశ్రమంలో సుద్దాల దేవయ్య వారి కుటుంబ సభ్యులతో కలిసి వృద్ధులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మా అనాథ వృద్ధాశ్రమ నిర్వాహకులు మల్లు నర్సాగౌడ్, సుద్దాల సుద్దాల దేవయ్య, సుద్దాల నరేష్, సుద్దాల ప్రశాంత్, సుద్దాల సాధ్వీన్లు పాల్గొన్నారు.
మన నర్సయ్య సార్ గారి వృద్ధ ఆశ్రయానికి రావడం జరిగింది. మా తల్లి లాంటి వారు, తండ్రి లాంటి వారు, వాళ్ళు చిన్ననాటి గోలే పెంచి పెద్ద చేసి మనల్ని పెంచినందుకు వాళ్ళ రుణపడి ఉందామంటే మా తల్లిదండ్రులు దూరమైనది కాబట్టి వీళ్ళే తల్లులని ఒక్క రోజుగా మా చిన్న సహాయంగా మన తల్లులకు తండ్రులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం జరిగింది. మా తల్లిగారైన 27వ తారీఖు 11వ నెల 2020లో స్వర్గస్థులైన కాబట్టి, మరియు మా తండ్రి గారు 15/11/2022లో స్వర్గస్థులైన కాబట్టి వారు కష్టపడి మమ్మల్ని ఇంత పెంచి పెద్ద చేసిన నాడు తిందామన్న నాడు తిండి దొరకలేదు. తిండి దొరికిన నాడు వాళ్ళు మాకు గానరాని కాలం.
అదే క్రమంలో ఈరోజు వారి తల్లిగారి యొక్క 4వ వర్ధంతి సందర్భంగా వృద్ధులందరికీ కూడా బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ చేసి వారి యొక్క ఆశీర్వాదాలు పొంది వారు కూడా చల్లగా మంచిగా ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించి వారితో మాట్లాడి వారికి మనోధైర్యాన్ని కలిగించి వృద్ధాప్యం అనేటువంటిది ఎవరికి భారం కాకూడదని, వృద్ధాప్యంలోనే మానవ విలువలున్న ప్రతి వాళ్ళు కూడా సహకారం అందించాలని, అందరం ఈ విధంగానే సామాజిక బాధ్యతగా వృద్ధులను మనం ఆదరించి గౌరవిస్తే సమాజంలో అందరికీ మంచి జరుగుతుందని చెప్పి వారితో ముచ్చటించడం, తర్వాత వారి మంచి హృదయానికి ఈ విధంగా సాయం చేసినటువంటి ఈ సందర్భానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.